How are you? నా పేరు సుమన్. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, Ch Suman అని కొడితే యూట్యూబ్లో ఫస్ట్ ఫోటో మందే వస్తుంది. కొంచెం స్లోరా అన్న, స్లోరా అన్న. అయ్యో, కోతుల గురించి ప్రేమతో ఆహారం తీసుకొచ్చాము. విషయం ఏంటంటే లాస్ట్ వీక్ ఇక్కడ ఇది కోతులు తిరిగే ప్రాంతం అంట. లాస్ట్ వీక్ నేను మా ఫ్రెండ్స్తో పాటు వచ్చాను నేను. మామ అక్కడ వీడియో తీ మామ, మన బండి రావద్దు మామ. ఇక్కడ చుట్టూ వీడియో ఇది. అక్కడ బ్యాక్ సైడ్ అవసరం లేదు. ఓకే కంటిన్యూ. ఇది కోతులకి కోతులు తిరిగే ప్రాంతం అంట. లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు మా చుట్టూ ముట్టేసినాయి. దాదాపు ఫోర్ మెంబర్స్ ఫ్రెండ్స్ వచ్చాము. బట్ ఏంటంటే మాకు తాగడం అలవాట్లేదు. ఏదో చిచ్చు చిన్నగా కూల్ డ్రింక్స్ అట్లా తీసుకొచ్చుకుని కూర్చున్నాం. లాస్ట్ టైం చుట్టూ మొత్తం కోతులు ముట్టేసినాయి. బట్ అందుకని ఇప్పుడు ప్రేమతోని కోతులకు ఫుడ్ తీసుకొచ్చినాం. కానీ ఇక్కడ కోతులు ఒకటి కూడా లేవు. ఏం చేయాలనేది అర్థమవుతలేదు. మా ఫ్రెండ్స్ మేము ఎత్తికొక్కుంటున్నాం. ఇప్పుడు వీటిని ఏం చేయాలి? బట్ కోతులు రాలేవు కాబట్టి, ఇక చీకటి పడుతుంది కాబట్టి ఇక ఇక్కడ కోతులు తిరిగే ప్రాంతంలో వేసేస్తున్నాం. మరి ఇప్పుడు కాకపోయినా రేపు ప్రొద్దున వచ్చి తింటే ఎప్పుడు వచ్చి తింటే తెలియదు. బట్ తీసుకొచ్చినవి మాత్రం కోతుల కోసమే కాబట్టి కొంచెం దూరం ఉండాలి. మెల్లగా పడదు. ఇది అడుగున్నది, ఇక కోతులు తిరుగుతాయి. వీడియో కంటిన్యూ. ఇక పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, మేకలు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, పందులు కూడా ఉంటాయి అన్న, దూరం ఉండాలి. ఇక ఇక్కడ ఏదో టెంపుల్ కూడా ఉన్నది. ఇక ఇప్పుడు ఏం చేద్దామంటే కోతుల్లో కాబట్టి ఇక ఓపెన్ చేసి ఇక్కడ వేసేస్తున్నాయి. ఇక మేకలు తింటాయా కోతులు తింటాయా తెలియదు. ఇక దోసకాయలు తీసుకొస్తున్నా ప్రేమతో. మామ జర నన్ను కూడా తీయే, కవర్ చేయ. దోసకాయలు తీసుకొచ్చిన ప్రేమతో. అంటే last week four members friends వచ్చి ఇట్లా చిన్నగా ట్రీట్ చేసుకోవడం వలన లాస్ట్ వీక్ మమ్మల్ని కోతులు చుట్టుముట్టేసినాయి. అందుకని ఏం చేయాలో అర్థం కాక ఇక మార్కెట్కి వెళ్ళి షాపింగ్ చేసి దోసకాయలు తీసుకొచ్చిన. ఇంకేమేమి వెళ్తా చూద్దాము. ఇక అయిపోయింది దోసకాయలు. అన్న వీడియో కంటిన్యూ అవుతుందా?
ఉమ్.
ఇవి ఆపిల్స్ అన్న. ఈ కోతులు తినేస్తే నువ్వు కూడా తినేస్తారా? తింటావా అన్న ఒకటి అన్న? సూపర్ ఆపిల్స్ అన్న, ఫ్రెష్ ఉన్నాయి అన్న ఆపిల్స్. ఇగో ఇంకా ఉన్నాయి దోసకాయలు. అంటే కోతులకు ఇష్టమా అన్న దోసకాయలు? ఓ అన్న వీడియో అన్న, కోతులకు ఇష్టమా అన్న? మాట్లాడండి అన్న. ఇంకేమున్నాయంటే బనానాస్. కోతులకు ఇష్టమైన ఫ్రూట్ ఏంటి? బనానాస్. కంటిన్యూ అవుతుందా? ఇవి చాలా ఇష్టం కోతులకి. ఎక్కడైనా మేము జర్నీలో వెళ్తా ఉంటే రోడ్డు పైన బనానాలు వేస్తే కోతులు ఊరికి వస్తాయి తెలుసా. బట్ దోసకాయలు కూడా ఇష్టమని గిన్న, అందుకని అవి ఇవి తీసుకొచ్చిన పోయి ఇక బనానాస్ కూడా వేసేస్తున్నా.
వస్తాయా నా కోతులు? ఆ? ఈ కోతులు తిరిగే ప్రాంతమేనంట కదన్న ఇది. దాదాపు ఒక యాభై కోతులు సరిపోతుంది అన్న ఫుడ్ ఇది. కంటిన్యూ ఉండండి. బట్ భయ్యా, ఖతం కాంగ్రెస్, ఖతం కాంగ్రెస్. ఈరోజు కోతుల స్పెషల్ ఏంటంటే యాపిల్, బనానా, those పండు. కంటిన్యూ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే Ch Suman అని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.